Hi hello, welcome back to our channel. MANAKODANGAL channel కి స్వాగతం సుస్వాగతం. మన ఈరోజు టాపిక్ ఏంటంటారంటే Reused Content. Reused content అంటే ఏంటి, Reused Content ఎందుకు వస్తుంది, మనం వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే రీయూజ్డ్ వస్తుంది, రీయూజ్డ్ వస్తే మానిటైజేషన్ స్టాప్ చేస్తారా అనే విషయాల గురించి మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. తెలుసుకోయే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం ఒకటి మీకు చెప్తాను, మీరు వినండి. ఇంపార్టెంట్ ఒక విషయం ఏంటంటారంటే, ఈ మీకు ఏం ఓవరాల్ గా మీకు వీడియోస్ గురించి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కూడా, ఇప్పుడు కంటెంట్ రీయూజ్డ్ వస్తున్నది అని చెప్పి అంటారంటే, కంటెంట్ ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తుండ్రు, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కింద Reused Content అని వస్తుంది. రీయూజ్డ్ దాన్ని ఎట్లా మనం రిమూవ్ చేయాలి అని చెప్పి చాలా మందికి వస్తుందంట అది వీడియోలలో, ఛానళ్ళలో. దాన్ని ఎట్లా రిమూవ్ చేయాలి, అది రాకుండా ఏం చేయాలి అని చెప్పేది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మొత్తం ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంటుంది. మీరు ఫస్ట్ నుంచి వెళ్ళి లాస్ట్ వరకు మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. సగం సగం చూసి సగం సగం పోతా అంటే మీకు అయితే అర్థం కాదు. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుకోండి, లైక్ కొట్టుకొని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. డైరెక్ట్ మీ మొబైల్ అయితే నోటిఫికేషన్ దుంకుతుంది, దుంకి మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తుంది. వీడియో వస్తుంది చూడండి, మీకు నచ్చితే అని చెప్పి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు నచ్చితే చూడొచ్చు, నచ్చకపోతే వేరే పనులు చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. Reused Content అంటే మనము first of all reused content అంటే ఇప్పుడు ఇది ఒక వీడియో ఉంది. ఇది ఈ వీడియోలో మీకు ఏమేమి కనిపిస్తున్నాయి ఈ వీడియోలో? ఈ వీడియోలో అనేది మీకు కనిపించేటివన్నీ మొత్తం మళ్ళా ఎగ్జాక్ట్లీగా మీరు ఇదే వీడియోని తీసుకుపోయి ఒకసారి అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఇదే వీడియోని నెక్స్ట్ తీసుకుపోయి సెకండ్ వీడియో కూడా సేమ్ యాజ్ గా అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటారంటే, దీన్ని ఏమంటారంటే సెకండ్ టైం యూజ్ చేసినప్పుడు Reused Content అంటని చెప్తారు. మానిటైజేషన్ డిజబుల్ చేస్తారు. ఇట్లా Reused Content వస్తే ఎటువంటి మాటలు మాట్లాడుకోవాలి ఏం లేకుంటే YouTube పాలసీ దాంట్లో YouTube పాలసీ ఎట్లా ఉంటుంది అంటే చాలా terms and conditions very standard గా ఉంటాయి. YouTube లైసెన్స్ అంత స్టాండర్డ్ గా ఉంటుంది మనకి. ఎందుకంటే రెవెన్యూ జనరేట్ చేసే ప్లాట్ఫామ్ అనేది ఇస్తున్నప్పుడు ఎంత స్టాండర్డ్ గా ఉంటుంది. మీరు మన వ్యూవర్ అనేటోడు Reused Content మీదనే మళ్ళీ మళ్ళీ యాడ్స్ అట్లా పడవు. అట్లా ఒక్క ఫ్రెష్ వీడియోకు దాని మీద మల్టిపుల్ యాడ్స్ పడతాయి. యాడ్స్ అనేది జీవిత ఎల్లకాలం అది పోతుంది, అంత యావరేజ్ డ్యూరేషన్ టైం కూడా మొత్తం అంతా పోతుంది. అట్లా పోకుండా ఉండాలంటే నీ ఓన్ కంటెంట్ అనేది నువ్వు చేయాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి దీంట్లో ఇదైపోయింది. గూగుల్ పినారెస్ట్ వెబ్సైట్లలో వీడియోస్ ఇమేజెస్ డౌన్లోడ్ చేసి ఎడిటింగ్ చేసి పెట్టొచ్చా బ్రో అని చెప్పి అంటుండ్రు. మీరు అట్లా పెట్టరాదు. పెడితే ఏమవుతుంది అంటే ఇప్పుడు వాళ్ళు వీడియోస్ క్రియేట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఓనర్స్ ఉంటారు, వాళ్ళు ఉట్టిగానే క్రియేట్ చేయరు, వాళ్ళ కంటెంట్ అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, మీకు మంచిగా అర్థమయ్యేటట్లు నేను చెప్తా వినండి. ఆ పినారెస్ట్ గూగుల్ దాంట్లో గూగుల్ అనేది యూట్యూబ్ కు సంబంధించిన ప్రోడక్ట్ అది. గూగుల్ అనేది, యూట్యూబ్ అనేది కూడా గూగుల్ కు సంబంధించిన ప్రోడక్ట్. ఇది ఒక ప్రోడక్ట్. ఇది ఈ ప్రోడక్ట్ లోపల నువ్వు ఇన్ఫర్మేషన్ అనేది నువ్వు గ్యాదర్ చేసి నువ్వు కొత్తగా క్రియేట్ చేసి పెట్టాలి. కానీ నువ్వు గూగుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ గూగుల్ అప్లోడ్ చేస్తా అంటారంటే అది కంటెంట్ అంటారు, దాన్ని Reused Content అంటారు. అట్లా చేయరాదు. మీరు పినారెస్ట్ దాంట్లో అది ప్రైవేట్ వెబ్సైట్ కదా, దాంట్లో డౌన్లోడ్ చేసుకొని మేము పెట్టొచ్చు కదా అంటే అది ప్రైవేట్ వెబ్సైటే. దాంట్లో ప్రతి అక్షరానికి పైసలు ఇస్తారు. ప్రతి అక్షరం ఏదేది మీరు ఫొటోస్ అప్లోడ్ చేసినా రెగ్యులర్ గా దానికంటే ఒక మనీ అనేది ఇస్తారు వాళ్ళు. దానికి ఎందుకు ఇస్తారు అంటారంటే అది గూగుల్ దాంట్లో క్రియేట్ చేసుకున్న పినారెస్ట్ అనేది ఒక ప్రైవేట్ వెబ్సైట్ అది. మీరు ఇప్పుడు ఒక నాలాంటి క్రియేటర్ ఉంటాడు, వాని పని ఏంటంటే మంచి మంచి ఫొటోస్ ఇట్లా ఏమైనా సరే మంచి క్యాప్చర్ చేసి మంచి ఎడిటింగ్ చేసి మంచిగా పెడితే ఆ ఫొటోస్ కు ఎవరైతే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ లో ఫోటోలు కావాలి ఎడిటింగ్ చేసుకోనికి, అట్లా ఫొటోస్ అన్ని ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అట్లా ప్రైవేట్ వెబ్సైట్లలో వాళ్ళు పెడతారు. అవి ఒక్క మనం ఇట్లా క్లిక్ చేసుకొని మనం ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేస్తే మన నెట్వర్క్ నుంచి వెళ్ళి డౌన్లోడ్ అయిన నెట్వర్క్ నుంచి వెళ్ళి ఇప్పుడు ఇంటర్నెట్ యూజ్ చేస్తాం కదా, ఇంటర్నెట్ పైసలు అనేది ఆ వెబ్సైట్ పోతాయి. ఆ వెబ్సైట్ వాళ్ళకి ఆ కంటెంట్ క్రియేటర్కి ఇస్తారు. అట్లా ఉంటుంది. దాంట్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి, అకౌంట్ క్రియేట్ చేసుకొని అట్లా ఫోటో అప్లోడ్ చేస్తూ ఉంటే అది కాపీరైట్ వాళ్ళది అవుతుంది, ఎవరు అప్లోడ్ చేసినారో వాళ్ళది అవుతుంది. అందుకోసం అని చెప్పి మనము కంటెంట్ మన ఓన్ గా ఉండాలి. ఎవరి దాంట్లో మనం డౌన్లోడ్ చేసి తీసుకొని ఎడిటింగ్ చేసి పెట్టరాదు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఉంటారు, కష్టపడి ఆ వీడియోస్ కు దానికి ఆ ఫొటోస్ కు వాళ్ళ కాపీరైట్ అది వాళ్ళ ఇష్టం. అది నువ్వు వాళ్ళ తీసుకొచ్చి మీ దాంట్లో యూజ్ చేసుకుంటా అంటే ఇది కరెక్ట్ కాదు. అది ఇంకొక విషయం ఏంటంటే మంచి వెబ్సైట్స్ ఉంటాయి, దాని కింద డొనేట్ అంటే కింద రాసి ఉంటది, ఎంత మీరు ఒక $1 $2 కింద డొనేట్ అని ఉంటది. మీరు ఒకవేళ యూజ్ చేయాలంటే అమౌంట్ కట్టేసి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేయాల్సి ఉంటుంది. మీకు ఎందుకు అవి అట్లా పైసలు కట్టి తీసుకొని డౌన్లోడ్ చేసి తీసుకోవాల్సిన అవసరం ఏం లే. ఫ్రీగా వెబ్సైట్స్ ఉన్నాయి, ఓపిక ఉంటే కూడా ఆ ఫ్రీ వెబ్సైట్లలో మీరు ఫొటోస్ తీసుకొని దాన్ని మంచి ఎడిటింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ ప్రైవేట్ వెబ్సైట్లో పోతే పైసలు కట్టాల్సి వస్తుంది. మీరు అట్లా పని చేయకుండా చేస్తే మీకు మానిటైజేషన్ అనేది డిజబుల్ అవుతుంది. మీరు అక్కడ ఫోటోలు తీసుకున్నందుకు కాపీరైట్ అక్కడ పడుతుంది, ప్లస్ మీరు మీ ఛానల్లో యూజ్ చేసినందుకు మీ ఛానల్కు పడుతుంది. మీరు రెండు విధాలుగా డిసడ్వాంటేజ్ ఇది. అట్లా పనులు చేయరాదు. నేను అన్నిటికీ చెప్పిన, మీరు ఓన్గా కంటెంట్ ఒక్కటి చేస్తే ఒక్క వీడియోకు 10 షార్ట్స్ వస్తాయి మంచి ఈజీగా. దీనికి పెద్ద దీనికి ఏం పొడవాల్సిన అవసరం ఏం లే. మంచి వీడియోకు 10 షార్ట్స్ వస్తాయి, 10 షార్ట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. షార్ట్స్ రోజు ఒక అప్లోడ్ చేసుకోవచ్చు. మీరు చేసిన దానికే షార్ట్స్ అనేది Reels లా మొత్తం క్రియేట్ చేసి ఫేస్బుక్ లో పెట్టుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకోవచ్చు. ఒకటే వీడియోకు లాట్ ఆఫ్ మనీ ఇంక్రీజ్ అనేది చేసుకోవచ్చు. అది ఓన్ కంటెంట్. ఇంకో విషయాలు ఏం అడుగుతుందంటే, బ్రో మాకు face చూపించడానికి యూట్యూబ్ లో మాకు భయం అవుతుంది, సిగ్గు అవుతుంది అని చెప్పి అంటుండ్రు. బ్రో face చూపించకుండా ఇది చూపించకుండా చేయాలంటారంటే యూట్యూబ్ లో చాలా కష్టం. ఇప్పుడు అవ్వ కావాలి బో కావాలంటారంటే ఇవి రెండు దొరకవు. ఏదన్నా ఒకటే కోరుకో, ఏదన్నా ఒకటే అవుతుంది. దీనికోసము మీకు లాట్ ఆఫ్ ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు ఉండే బ్రో ఏందంటారంటే face చూపించకుండా మాస్కులు పెట్టుకొని ఇట్లా ఇట్లా ఇప్పుడు ముఖానికి మాస్క్ పెట్టుకొని ఏదన్నా కంటెంట్ చెప్తుంటే దానికి కూడా అమౌంట్ ఇచ్చేటోళ్ళు. కానీ ఇప్పుడు YouTube పాలసీ మొన్న 15కు జనరేట్ అయిన పాలసీ రూల్ ప్రకారం అవన్నీ ఏం లే, ఓన్ కంటెంట్ ఉండాలి. క్రియేటర్ అనేటోడు బయట కెమెరా ముందు వచ్చి మాట్లాడే శక్తి ఉండాలి. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇస్తారంటే రేపు నాటికి ఏమైనా ముందర ఫ్యూచర్లో ఒక 5 years 10 years తర్వాత ప్రొడక్ట్స్ వస్తాయి. ప్రొడక్ట్స్ వచ్చినప్పుడు మన ఇంటికి పంపిస్తారు. క్రియేటర్ కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్కి ఏం చెప్పనికి రాకపోతే దాని గురించి review ఎట్లా రాస్తాడు? చాలా ఇప్పుడు యూట్యూబ్ అంటే కొన్ని వేల పెద్ద సముద్రం అది. ఆ సముద్రంలో కొన్ని కంపెనీలు టైఅప్ అయితే ఫ్యూచర్లో ఏదన్నా కంపెనీలు టైఅప్ అయితే మీరు ఒక్కొక్క ప్రోడక్ట్ మీ ఇంటికి వస్తుంది, ఆ ప్రోడక్ట్ మీరే ఉంచుకోండి, ఉంచుకొని మాకు మంచి review ఇవ్వండి, అడ్వర్టైజ్మెంట్ చేయండి అని చెప్పి ఇట్లా ఇట్లా ఫ్యూచర్స్ వస్తాయి. యూట్యూబ్ అనేది ఇట్లా మంచి మంచి ఫ్యూచర్ తీసుకొస్తే కంటెంట్ చెప్పనీకి రాకపోతే అప్పుడు ఏం చేస్తుంది యూట్యూబ్? మా యూట్యూబ్లో పని చేసుకుంటా మాకు మా కంటెంట్ క్రియేటర్కి చెప్పనీకి రాకపోతే మేము ఎట్లా చేయాలని చెప్పి కంపెనీ వాళ్ళు అట్లా అనుకోరు. అందుకోసమే YouTube పాలసీ తీసుకొచ్చింది అంటారంటే ఎందుకోసం అంటే మనందరి కోసం. ఇట్లా మంచి మంచి ఫ్యూచర్స్ మనము చెప్పలేము. ఫ్యూచర్స్ అనేది ఎప్పుడు తీసుకొస్తారు, ఎప్పుడు తీసుకొస్తారు. కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి, వేల కంపెనీలు. ఇప్పుడు ఉత్తగి పేపర్లు కంపెనీ చేసే కంపెనీ పట్టుకొచ్చి మాకు అడ్వర్టైజ్మెంట్ చేయండి, కంటెంట్ క్రియేటర్కి ఇంటి అడ్రస్ మొత్తం పంపండి అని చెప్పి యూట్యూబ్లో మనం అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడే ఇంటి అడ్రస్తో సహా ఇచ్చింటాం మనం. ఇంటి అడ్రస్తో సహా ఇచ్చింటాం. మన ఇంటికి ఏమైనా గిఫ్ట్లు పంపించి ఏమైనా మీకు ఇట్లా రాయండి అంటారంటే ఫ్యూచర్లో ఏం చేస్తావు? పైసలు కూడా ఇస్తారు. యూట్యూబ్ అంటే అంత మంచిగా ఇది చేస్తుంది. అందుకోసమే మా కంటెంట్ క్రియేట్ చేసే క్రియేటర్లకు చెప్పడానికి మంచిగా రావాలి. వాళ్ళు పాలసీ ఉట్టిగా తీసుకురారు. ఉట్టిగా ఎందుకు తీసుకొస్తారు చెప్పు? మీకు face చూపించాలి, కంటెంట్ క్రియేట్ చేయడానికి రావాలి మా క్రియేటర్కి. మా యూట్యూబ్లో పని చేసుకుంటే ఇట్లా చెప్పడానికి రాకుండా నేను దాక్కొని ఇట్లా చెప్తా అంటారంటే వాళ్ళకు కూడా ఇప్పుడు రేపటి నాటికి ఇంతమంది మిలియన్స్ కంటెంట్ క్రియేటర్స్ మా దగ్గర కంపెనీలకు చెప్పడానికి కావాలి కదా, చెప్పడానికి ఇట్లా తీసుకురానికి కావాలి. తీసుకున్న వాళ్ళు తీసుకొస్తేనే మనకు కూడా రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ఇట్లా మంచి మంచి ఫ్యూచర్స్, ఇంకా చాలా మంచి మంచి ఫ్యూచర్స్ వస్తాయి. నేను చెప్పింది ఒక ఓన్లీ ఒక ఎగ్జాంపుల్ ఒకటే చెప్పిన, ఇంక చెప్పరాదు ఇవన్నీ విషయాలు YouTube పాలసీ ప్రకారం ఉంటాయి. కానీ నేను దీన్ని ఎట్లా మేనేజ్ చేసుకొని నేను చెప్తాను అనేది తర్వాత విషయం. ఇది నా కంటెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. నా ఛానల్ మీద, నా కంటెంట్ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను చెప్తున్నా. దీనికి ఎటువంటి ఇది లేకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎందుకంటే ఛానల్ మనది, మన అందరిది. ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకోకపోతే, మీకు చెప్పకపోతే మాన పెట్టుకుని ఏం లాభం? ఇది మాకేం అట్లా పెట్టుకుని ఏం లాభం ఏం లేదు. మీకు చెప్తేనే మాకు ఇది అవుతుంది.
Reused Content రాకుండా నేను చెప్పినా కదా ఇంతసేపు, ఇటువంటి విషయాలన్నీ face చూపించి చేయాల్సి వస్తుంది. face చూపి మ్యాక్సిమం ట్రై చేయండి. ఏమున్నది అంత అన్ని కోట్ల మంది చేస్తున్నారు, కోట్ల మంది పీపుల్స్, మిలియన్స్ ఆఫ్ videos రోజుకు అప్లోడ్ అవుతున్నాయి, రెవెన్యూ జనరేట్ చేసుకొని మంచిగా తీసుకొని మంచిగా ఉంటున్నారు. మనకేమైంది, యూట్యూబ్ అనేది స్లో తీసుకుంటుంది. వాళ్ళు ఎలిజిబుల్ పెట్టినంటే క్రైటీరియా, ఆ క్రైటీరియాకు మనం ఎలిజిబుల్ ఒక్కసారి అయినామంటే కథం, ఇక మన పొజిషన్ అనేది మారిపోతుంది. ఇక స్టార్ట్ అయితే పొజిషన్ మొత్తం మారిపోతుంది. జర వెయిట్ చేయండి, జర వెయిట్ చేస్తే మీరు నేను ఇవన్నీ పాలసీలు, ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించుకుంటా పాటించుకుంటా మీరు చేసుకుంటా పోతే మీకే వస్తుంది, మీకు రాదంటూ ఏది ఉండదు. కాకపోతే face చూపించకుండా చేయాలంటే జర కష్టమే. నేను చెప్పినా కదా, face చూపిస్తే ఇన్ని లాభాలు ఉంటాయి. face చూపించకుండా భయపడుతూ భయపడుతూ వీడియో చేసిండ్రు అనుకో, దానికి లాభం ఏమైనా ఏం ఉండదు. మీకు ఇట్లా డౌట్లు ఏముంటే కూడా అందరికీ చూసేటోళ్ళు అందరికీ మొత్తం అంతా మీకు ఏం డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ బాక్స్ ఉన్నది, కామెంట్ బాక్స్ లో డౌట్ మీరు క్లియర్ చేయండి. మీకు అన్నిటి విషయాలకు నా దగ్గర సమాధానం ఉంది, మీ అన్నిటి విషయాలకు అన్నిటికీ సమాధానం నేను చెప్తాను, ఓకేనా? మీకు ఎటువంటి ఏమి ప్రాబ్లం ఉంటే కూడా నా కామెంట్ రూపంలో చేయండి. చూస్తుంటారు కదా, ఉత్త చూస్తున్నారు పారిపోతున్నారు, చూస్తే పారిపోతే మీకు ఏం డౌట్ వచ్చింది, ఎట్లా డౌట్ వచ్చింది, మీకు ఎంత పెద్ద డౌట్ రాని కామెంట్ రూపంలో చెప్పండి, నేను క్లియర్ చేస్తాను. నేను క్లియర్ చేయడానికనే నేను ఉండ, నేను కామెంట్ అందరిది క్లియర్ చేయడానికనే నేను ఉండ, నేను క్లియర్ చేస్తాను. నేను మీకు ఇటువంటి విషయాలు మంచి మంచి గ్యాదర్ చేసి తీసుకురానికే మళ్ళీ లైక్ కొట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మీ విలేజ్లలో మీ ఫ్రెండ్స్ సర్కిల్లో మొత్తం అంతా షేర్ చేయండి ఇన్ఫర్మేషన్. ఈ ఛానల్ బాగుంది, మనకు యూజ్ అవుతుంది అంటారు అనుకుంటే మీరు షేర్ చేయండి. మీ విలేజ్లలో ఈ పక్క పక్కలలో మొత్తం విలేజ్లో ఉంటాయి కదా, విలేజ్లకు మొత్తం అంతా షేర్ చేయండి. గ్రూపులు ఉంటాయి, ఫ్రెండ్స్ గ్రూపులు ఉంటాయి, మీ ఫ్రెండ్స్ గ్రూపులలో షేర్ చేయండి, ఫేస్బుక్లో షేర్ చేయండి, అందరికి షేర్ చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అందరికి పాస్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం అందరం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మేము ఉంటాం.